ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో మరొక సంచలనమైన నిజం బయటపడింది. అయితే అసలు జరిగిన రోజున అంటే ఆ ఘటన జరిగిన రోజున ఏం జరిగింది అంటే చాలా పెద్ద పెద్ద పెను విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. అయితే ఆ రోజు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో జరిగింది ఏంటి అంటే, ఒక పుకారు చాలా ఎక్కువగా షికారు చేసింది. ఆ విషయాన్ని అక్కడున్న డాక్టర్లు కూడా కొంతమంది బయటపెట్టడం లేదు. అసలు ఏం జరిగింది అంటే, సెమినార్ హాల్లో రెనోవేషన్ పనులు జరుగుతున్నాయని, అందుకనే కొంతసేపటి వరకు అక్కడికి వెళ్ళటానికి వీల్లేదు అంటూ ఈ బాధితురాలు సెమినార్ హాల్లో రెస్ట్ తీసుకుంటున్న సమయంలో అక్కడ చాలా మంది డాక్టర్లకు ఒక ఆయా ద్వారా చెప్పడం జరిగిందట. అయితే అది కాస్త నిజం చేస్తూ మరుసటి రోజు, అంటే ఘటన జరిగిన మరుసటి రోజు ఇక రెనోవేషన్ పనులు స్టార్ట్ చేయడం జరిగింది. అయితే CBI వాళ్ళు ఎంతసేపటికి సెమినార్ హాల్ని చూస్తున్నారు, కారిడార్స్ చూస్తున్నారు, అలాగే వాళ్ళ ఇల్లు వాకిళ్ళు చెక్ చేస్తున్నారు. కానీ అసలైన కీలకమైన కొన్ని రూమ్స్ని వదిలేశారు. దానికి గల కారణం ఏంటంటే, ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి అనేది చాలా పెద్ద సముద్రంలాగా పెద్ద గవర్నమెంట్ ఆసుపత్రి. ఏ మూలన ఏ ఇంచులో ఏ ఆధారం ఉందో CBI వాళ్ళ గురించి వల్ల కాదు, దేవుడి వల్ల కూడా కాదు, అన్లెస్ అండ్ అంటిల్ CCTV footage తప్ప. అయితే ఘటన మొత్తం మార్చురీలో జరిగిన సందర్భంలో అక్కడ జరిగిన ఒక పెద్ద విషయం ఏంటి అంటే, ఈ సంజయ్ రాయ్ కన్నా ముందు ఇంకొక వ్యక్తి లోపలికి వెళ్ళాడట. అయితే మార్చురీలో ఆల్రెడీ ఆ వ్యక్తి ఉన్నాడట. ఆ వ్యక్తే మొత్తం వీడియోలంతా కూడా షూట్ చేశాడట. అంటే శవాలకు సంబంధించి మొత్తం ఏదైతే ఘాతుకం జరుగుతుందో వాటన్నిటిని కూడా తను షూట్ చేయడం జరిగింది. షూట్ చేసిన వాడు మొత్తం సంజయ్ రాయ్ తనని చంపుతున్నప్పుడు మాత్రం మార్చురీ బయట నిలబెట్టినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత సంజయ్ రాయ్ ఏం చేశాడంటే, ఆ అమ్మాయితో శృంగారం చేస్తున్నాడు. అంటే ఆ శవంతోని శృంగారం చేస్తున్న సమయంలో ఆ అమ్మాయికి కొన ఊపిరి ఉందట. అయితే ఆ కొన ఊపిరి పోవటానికి కూడా ఆ అమ్మాయి మీద ప్రతిఘటించడం జరిగింది. అయితే ఇక్కడ మొత్తం ఇన్వాల్వ్ అయింది ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, 9 మంది. కారణం ఏంటి అంటే, ఆల్రెడీ దీనిలో నలుగురు భాగస్వామ్యం అయ్యారు. సంజయ్ రాయ్, సందీప్ ఘోష్తో పాటుగా మరొక ఇద్దరు. అయితే వాళ్ళిద్దరూ కూడా సంజయ్ రాయ్ స్నేహితులే. వాళ్ళతో పాటుగా మార్చరీకి సంబంధించిన ఇద్దరు సెక్యూరిటీ గార్డులు, అలాగే మార్చరీ వ్యాన్ తీసుకువెళ్ళే ఒక డ్రైవర్, ఇంకా ఇద్దరు సందీప్ ఘోష్ స్నేహితులు, ఆ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు. అంటే ఆ హాస్పిటల్లో గతంలో చదువుకుని ఉద్యోగం చేశారు, కానీ గత 3 ఏళ్లుగా ఆ హాస్పిటల్లో వాళ్ళు పనిచేయడం లేదు. హాస్పిటల్లో పనిచేయకపోయినప్పటికీ కూడా హాస్పిటల్లో శవాలు మాయం చేయడానికి, హాస్పిటల్లో నీలి చిత్రాలు తీయటానికి వాళ్ళే కీలకమైన భాగస్వామ్యం చేస్తున్నారు. అంతేకాకుండా ఆ వీడియోలన్నింటినీ కూడా వాళ్ళు దేశ విదేశాలకి సరఫరా చేస్తున్నారు. అంతేకాకుండా ఆ వీడియోలను స్కామ్గా ఇంటర్నెట్లో అంతర్జాలంలో పెట్టి డబ్బు చేసుకుంటున్నారు. దీనికి తోడు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో అవయవాల మార్పిడి కూడా జరుగుతోంది. అయితే ఈ అమ్మాయిని మాత్రం సంజయ్ రాయ్ పర్సనల్గానే ఆ అమ్మాయిని అనుభవిద్దామన్న విషయంలోనే చేసుకున్నట్టు తెలుస్తుంది. దానికి తోడు ఆ అమ్మాయికి కొన్ని ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించిన నిజాలు తెలుసు కాబట్టి ఈ రకంగా ఆ అమ్మాయిని టార్గెట్ చేయడం జరిగింది.